హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Nandini Yerraguntla. ఈరోజు పొట్టేలు తలకాయ కూర చేస్తున్నాము. ఇది మా అత్త చాలా అంటే చాలా బాగా చేస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఈ కూర ఎలా చేసుకోవాలో పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. దీనికైతే కావాల్సినవి ఒక నూనె కాస్త ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర, సన్నగా తరిపెట్టుకున్న ఒక ఎర్రగడ్డ, కరివేపాకు, కట్ చేసిన టమాటా, కొద్దిగా కొత్తిమీర వేసి ఒక టూ మినిట్స్ వరకు అలా ఫ్రై చేసుకోండి.
ఇందులోనే ఆరబెట్టిన మెంతాకుని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయ్యాక ముందుగా తయారు చేసుకున్న మసాలాని అందులో వేసుకొని ఆ మిక్సీ గిన్నెలోనే కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం అందులోనే వేసుకొని నూనె పైకి తేలేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు రుచికి తగినంత కల్లుప్పు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. చూసారు కదా, నూనె ఎంత పైకి వచ్చేసింది, మసాలా అంతా బాగా వేగిందండి. ఇప్పుడు తలకాయ మాంసాన్ని ఇందులో వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టకుండా ఒక టూ మినిట్స్ అప్పుడప్పుడు కలుపుకుంటూ ఇలానే మగ్గనివ్వాలి. ఇందులో కాస్త పసుపు వేసి ఒకసారి బాగా కలపండి. టూ మినిట్స్ తర్వాత మసాలా అంతా బాగా ముక్కలకు పట్టేసింది. ఇప్పుడు ఒక రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఈ తలకాయ కూరకి పులుసు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. మా సైడ్ అయితే జొన్న రొట్టెలు కంపల్సరీ చేసుకుంటాము తలకాయ కూర చేసినప్పుడంతా. ఇందులో మెదడుని పైన వేసుకోవాలండి, ఎందుకంటే ఇది త్వరగా ఉడుకుతుంది కాబట్టి కూరలో చెదిరి.